vinayaka chavithi రోజున ఏ కారణం చేతనైనా పూజ కనుక చేసుకోలేని వారు కనీసం ఈ కథ విన్నా కూడా సంపూర్ణమైన ఫలితాన్ని పొందుతారు అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. vinayaka chavithi రోజు ఖచ్చితంగా వినాయక వ్రత కథ వినాల్సిందే లేదా చదవాల్సిందే. చదవటం వీలు కాని వారు, చదవటం కుదరదు, చదవటం మాకు తెలియదు అనుకున్న వాళ్ళు కనీసం విన్నా కూడా అంతటి ఫలితాన్ని పొందుతారు అని మన పండితులు చెబుతున్నారు. vinayaka chavithi రోజున ఈ కథ విన్నవారికి లేదా చదివిన వారికి సకల సౌభాగ్యాలు లభిస్తాయని మన శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. వినాయక వ్రత కథ చదివేవారు అలాగే పూజలో కూర్చునేవారు ముందుగా చేతిలో కొద్దిగా అక్షంతలు తీసుకొని కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై వేసుకోవాలి. కథ విని వారు కూడా కొంచెం అక్షంతలు చేతిలో తీసుకొని మనం పురోహితుల ద్వారా కథ విన్నా కూడా లేదంటే మనం చదివినా ఆ అక్షంతల తర్వాత తల మీద వేసుకోవాలి. పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జూదంలో రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య ఇంకా తన సోదరులను తీసుకొని వనవాసం చేస్తుండగా దారిలో మహాముని కనిపించాడు. అప్పుడు ధర్మరాజు ఆ మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం లేదా వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు. అప్పుడు ఆ మహాముని vinayaka chavithi వ్రతం గురించి, చంద్రదర్శన దోష కారణం గురించి, శాప విముక్తి గురించి ఆ మహాముని ఇలా చెప్పాడు. ఒకప్పుడు ఏనుగు రూపంలో గజాసురుడు అనే రాక్షసుడు పరమశివుడిని గురించి తీవ్ర తపస్సు చేయటం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలి అని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకు గజాసురుని పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండటం మొదలుపెట్టాడు. ఇదిలా ఉంటే కైలాసంలో ఉన్న పార్వతీదేవి భర్త గురించి తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుని పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడిని ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుంచి నా భర్తను కాపాడి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించి అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళటమే సరి అయింది అని నిర్ణయించాడు. శివుని వాహనం నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలా ఒక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజాపురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గజాసురుడు ఎదురుగా చక్కగా నందిని ఆడించాడు. ఆ గంగిరెద్ది ఆట చూచి గజాసురుడు ఆనందం పొంది, మీకు ఏం కావాలో కోరుకోండి, నేనిస్తాను అని చెప్పాడు. అప్పుడు శ్రీహరి ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెతికేందుకు వచ్చింది కాబట్టి శివుణ్ణి ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపడిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చింది సాక్షాత్తు విష్ణువేనని తెలిసి తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలో ఉన్న శివుణ్ణి నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి. నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తరువాత తనను చంపేందుకు శ్రీహరి అనుమతి ఇచ్చాడు. నంది కొమ్ములతో గజాసురుని పొట్ట చీల్చగా లోపల నుంచి శివుడు బయటకొచ్చాడు. హరి శివుడితో చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తాడన్న వార్త విని పతి రాక కోసం ఎదురుచూస్తూ తలస్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగుపిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. చూడముచ్చటైన ఆ రూపం చూసి పార్వతికి ముచ్చటేసింది. తన తండ్రి ఉపదేశించిన మంత్రంతో పార్వతి ఆ బొమ్మకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ముద్దుగా ఉన్న బాలుడిని చూసి మురిసిపోయి బాలుడిని వాకిట కాపలాగా ఉంచి పార్వతి స్నానానికి వెళ్ళింది. విముక్తి పొందిన శివుడు అంతలో అక్కడికి రాగా బాలుడు తన తల్లి స్నానం చేస్తుందని లోపలికి వెళ్ళటానికి వీలు లేదని శివుణ్ణి అడ్డుకుంటాడు. ఆగ్రహావేశానికి లోనైన పరమశివుడు ఆ బాలుని శిరస్సును తన త్రిశూలంతో ఖండిస్తాడు. బాలుని అరుపు విన్న పార్వతీదేవి జరిగిన ఘోరం తెలిసి చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో గజముఖుడి శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు. అతడి శక్తి సామర్థ్యాలను చూసి పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టాడు శివుడు. ఆ రోజున తనకి భక్తితో సమర్పించిన ఉండ్రాళ్ళు, కుడుములు, పిండి వంటలు, పండ్లను సుష్టిగా తిన్న వినాయకుడు నడవటానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు. వినాయకుని అవస్థలు చూసిన చంద్రుడు ఒకేసారి నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుజ్జవుతాయని అంటారు. అలాగే చంద్రుని దృష్టి సోకి విఘ్ననాథుడు ఉదరం పగిలి అందులోని ఉండ్రాళ్ళు, కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి, పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాపనిందలు పొందుదురుగాక అని శపించింది. పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది. కోరిక తీరక శపిస్తారేమోనని అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు. భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యలు రూపంలో అగ్నిదేవుడిని చేరింది. అగ్నిదేవునితో ఉన్నది తన భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు. శాపగ్రస్తులైన చంద్రుని చూడటం వల్లనే ఋషుల భార్యలు నీలాప నిందల పాలయ్యారని దేవతలు గ్రహించారు. వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్లారు. మరణించిన విఘ్నేశ్వరుని బ్రహ్మదేవుడు తిరిగి బతికించాడు. తర్వాత పార్వతీదేవితో, అమ్మ, నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది. ఆ శాపాన్ని ఉపసంహరించుకోమని ఉంటే బాగుంటుంది అని బ్రహ్మ కోరాడు. అప్పుడు పార్వతీదేవి దానిని సవరించి ఏ రోజున చంద్రుడు విఘ్నేశ్వరుని చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుడిని చూడకూడదని శాపాన్ని సవరించింది. ఆ రోజు నుంచి అందరూ vinayaka chavithi నాడు చంద్రుడిని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు. ఇలా శ్రీకృష్ణుడు కూడా vinayaka chavithi రోజు చంద్రుడిని చూసి నీలాపనిందలకు గురి అయ్యాడు. ఈ కథను చదివి విని తలపై అక్షంతలు వేసుకున్న వారికి నీలాపనిందలు ఉండవు. ఇలా శ్రీకృష్ణుడు కూడా vinayaka chavithi రోజున చంద్రుడిని చూసి నీలాపనిందలకు గురి అయ్యాడు. ఈ కథ విని అక్షంతలు వేసుకున్న వారికి ఈ నీలాపనిందల నుండి తప్పించుకునే అవకాశం ఉంటుంది. మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు కనుక ఈ వీడియో ఉపయోగపడింది అంటే ఒక లైక్ చేయండి. Thank you for watching.